हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ మేకలు అండి. సో ఈ లైవ్ వెయిట్ అనేది చెప్పి ఉండేది మేకలు, మేకపోతులు, అలాగే పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో సంవత్సరం మొత్తం ఇక్కడ అందుబాటులో అనేవి ఉంటాయి. సో ఈ అడ్రస్ వచ్చేటప్పటికి మనకు కొద్దిగా దూరంలో ఉంది. సో మీరు దగ్గరికి వెళ్ళేసి మేకలు పిల్లలు చూసుకున్న తర్వాత బేరాలు చేయండి. అందుకనేసి ఫామ్ లోపల ఎలా ఉందనేది కూడా మొత్తం ఒక ఎనిమిది పది నిమిషాలు వీడియో పంపించారైనా అంత దూరం పెట్టలేము కాబట్టి సో ఉన్న కాడికి బ్రీడ్ని ఫామ్ని చూపించడానికి ట్రై చేస్తున్నాం. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి రాజస్థాన్ అండి. రాజస్థాన్ అజ్మీర్ దగ్గర మనకు Narwar district, Narwar village, Ajmer district, Rajasthan నుంచి ఉన్నాయండి. నర్వార్ విలేజ్, అజ్మీర్ డిస్టిక్, రాజస్థాన్ నుంచి మనకు ఈ కటింగ్ గోట్స్ అనేటివి అలాగే ఫామ్ కోసంగా పెంచుకోవడానికి మేకలు అనేటివి ఉన్నాయి. సో రెండు వందల యాభై అనేది రాసి ఉండేది కటింగ్ గోట్స్ అండి. మాంసం కోసంగా యూస్ చేసేటివి మేకలు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలుగా పర్ కేజీ అనేసి రాసి ఉన్నారు. బీటెల్ వచ్చేటప్పటికి మూడు వందల రూపాయలుగా పర్ కేజీ చెప్పినారండి. సిరోహి ఫీమేల్, సిరోహి మేకలు వచ్చేసి ఫామ్లో పెంచుకోవడానికి అయితే రెండు వందల ముప్పై రూపాయలుగా అనేది చెప్పినారు పర్ కేజీ. మేక పోతులు అయితే రెండు వందల డెబ్బైగా చెప్పినారండి, సిరోహి జాతికి సంబంధించినవి ఇవి. అలాగే సోజాత్ సోజాత్ మేల్ వచ్చేటప్పటికి మనకు ఫార్మింగ్ కోసంగా సోజాత్ ఫీమేల్ వచ్చేటప్పటికి మూడు వందల పది రూపాయలుగా చెప్పినారు పర్ కేజీ. పోతులు వచ్చేటప్పటికి మూడు వందల ఇరవై రూపాయలుగా పర్ కేజీ అనేది వీటి ధరలు అనేది చెప్పినారు. సో ఇది అడ్రస్ రాజస్థాన్ అజ్మీర్ జిల్లా నర్వార్ విలేజ్ నుంచి ఈ ఇది మనకు ఫామ్ అనేది అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. సో నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది. సో కేజీ తక్కువ ధర అనుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు కాడి నుంచి ఉందండి. సో నా ఇది ఏంటంటే మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి తీసుకోవడం మంచిది. సో పది ఇరవై కాకుండా మనకు వంద నూట యాభై అయితేనే మీకు రావడానికి పోవడానికి గిట్టుబాటు అన్నది అవుతుంది. ఒక రూపాయి అనేది మిగలడానికి అవకాశం ఉంటుందండి. ఈ ఫామ్ పేరు వచ్చేసి దివ్యాంశి గోట్ ఫామ్ అండి. Divyanshi goat farm, Rajasthan state, Ajmer జిల్లా, నర్వార్ విలేజ్ నుంచి మనకు మాంసం కోసంగా పెంచుకోవడానికి అనేటివి మేకలు, పోతులు, పిల్లలు అనేటివి అందుబాటులో ఉన్నాయి. సో మీరు దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవడం చాలా మంచిది. సో సిరోహి ఫీమేల్స్ వచ్చేసి మనకు రెండు వందల యాభై రూపాయలుగా చెప్పినారు కట్టింగ్ పర్పస్కి. కటింగ్ పర్పస్ ఇది. బీటెల్ వచ్చేసి మూడు వందలకి చెప్పినారు. సిరోహి ఫీమేల్స్ ఫార్మింగ్కి రెండు వందల ముప్పైకి చెప్పినారు. సిరోహి మేల్ వచ్చేసి మేకపోతులు వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు పర్ కేజీ. సోజాత్ వచ్చేసి మూడు వందల పది రూపాయలు.
సోజాత్ పోతులు వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు వంద నూట యాభై తీసుకోవడానికైతే మీకు గిట్టుబాటు అవుతుంది. ట్రాన్స్పోర్ట్లు కానివ్వండి, అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. నెంబర్ స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో మీరు పెద్దగానే చేయాలండి ఇవి చేసే.